ఫ్రెండ్స్, ఇది భారతదేశం పాకిస్తాన్ ఆక్రమించిన పియోకేని స్వాధీనం పరచుకునే చర్య అయితే కాదు. ఎందుకంటే ఈరోజు వచ్చిన వార్తను బట్టి చూస్తే పియోకే కాదు, ఏకంగా యాభై శాతం కంటే ఎక్కువ పాకిస్తాను ఆక్రమించేందుకు మన దేశం సిద్ధమవుతుందని అనిపిస్తుంది. నమ్మకం లేదా అయితే వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా జై హింద్ మరియు భారత్ మాతాకి జై అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో గర్వంగా కామెంట్ సెక్షన్లో రాయండి. ఫ్రెండ్స్, ఒకసారి ఈ నివేదిక అని చూడండి. ఈ నివేదిక ప్రకారం భారత సైన్యం, వాయు సైన్యం కలిసి దాదాపు పదహారు లేజర్ ఆయుధాలను కొనుగోలు చెయ్యబోతున్నారు. అతి త్వరలోనే దీని ఆర్డర్ను ప్లేస్ చేస్తారు. ఆ తర్వాత వీటి తయారీ మొదలవుతుంది. కొన్ని నెలల్లోనే ఈ లేజర్ ఆయుధ వ్యవస్థలు భారత సైన్యానికి అందబోతున్నాయి. ఆ లేజర్ వ్యవస్థలు మరోకారు. కొన్ని నెలల కిందట విజయవంతంగా పరీక్షించిన దుర్గా లేజర్ ఆయుధ వ్యవస్థే. అత్యంత ప్రమాదకరంగా భావించే ఈ లేజర్ వ్యవస్థను ఇప్పుడు కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే ఇది శత్రువుల డ్రోన్ల దగ్గర నుంచి మిస్సైల్ వరకు దేన్నైనా గాలిలోనే కాల్చేస్తుంది. అంటే అవి ఎగురుతూ ఉండగానే భస్మం చేస్తుంది. దానివల్ల అది ఎంతటి శక్తివంతమైన ఆయుధమైనా సరే కరిగిపోయి లోహపు ముద్దలా మారిపోయి కిందికి పడిపోతుంది. ఇదే కారణం చేత ఇది శత్రుదేశాలకి ఎంత చెడ్డవారితో పాకిస్తాన్కి మరియు టర్కీకి కూడా అంతే చెడ్డవార్త. ఎందుకంటే టర్కీ డ్రోన్ల సహాయంతో ఉక్రెయిన్ ఎలా రష్యాకు ఇలా చుక్కలు చూపిస్తుందో, డ్రోన్లతో రష్యా రాజధాని మాస్కోపై ఎలా దాడి చేస్తుందో చూడండి అని పదే పదే చెప్పి పాకిస్తాన్కు బాగా సున్నం వేస్తుంది. రష్యా మోహరించిన ఎస్ నాలుగు వందలు వాయురక్షణ వ్యవస్థను కూడా డ్రోన్ల సహాయంతో ఉక్రెయిన్ ధీటుగా ఎదుర్కొంది. మీరు కూడా మాతో అలాంటి డ్రోన్లను కొని భారత్పై దాడిచేసి గట్టిగా బుద్ధి చెప్పండి అని టర్కీ పాకిస్తాన్కి చెప్తుంది. కానీ ఆపరేషన్ సిందూరులో భారత రక్షణ వ్యవస్థలు, మన స్నైపర్లు వారి రోల్ను చిత్తుచిత్తు చేసింది. అయితే ఇప్పుడు భారత్కు స్నైపర్లు అవసరం లేదు. వాయురక్షణ వ్యవస్థకి కూడా పెద్దగా పని లేకుండా పోయింది. ఇప్పుడు భారత్ దగ్గర ఒక అత్యాధునిక లేజర్ వ్యవస్థ ఉంది. అది గాలిలోనే టర్కీ డ్రోన్లను కరిగించేస్తుంది. ఇందులో అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇదంతా అత్యంత వేగంగా కరిగిపోతుంది. శత్రువు స్పందించేందుకు కూడా సమయం దొరకదు. ఎందుకంటే ఇది మెరుపు వేగంతో పనిచేస్తుంది. కనురెప్ప వేయడానికి ఎంత సమయం పడుతుందో ఈ ఆయుధం శత్రువుల మిస్సైల్ లేదా డ్రోన్లలో కాల్చిబూడిద చేయడానికి కూడా అంతే సమయం పడుతుంది.
ఇప్పుడు అర్థం చేసుకోండి ఇది ఎంత వేగంగా పనిచేస్తుందో. కానీ మీకు బాగా మజా వచ్చే విషయం ఏమిటంటే దీని ఖర్చు పాకిస్తాన్ టర్కీ నుంచి కొన్న డ్రోన్ల ధర కంటే ఒక్కొక్కటి సుమారు ఒక లక్ష డాలర్ల నుంచి యాభై ఆరు మిలియన్ డాలర్ల వరకు మొత్తం లెక్కవేస్తే వాళ్లు కోట్ల డాలర్లు విలువైన డ్రోన్లను కొనుగోలు చేశారు. అయితే మరి ఈ డ్రోన్లను మనం గాల్లోనే కూల్ చేయడానికి మనకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? తొమ్మిది నుంచి పదకొండు రూపాయలు మాత్రమే. ఎందుకంటే ఇది ఉపయోగించే విద్యుత్ పరిమాణం మీ ఇంట్లో ఒక రోజుల్లో ఒక టీవీ లేదా ఒక మైక్రో ఓవెన్ ఉపయోగించింత విద్యుత్ మాత్రమే. అంటే పాకిస్తాన్ కోట్లకు కోట్లు పెట్టి కొన్న డ్రోన్లను కూల్చడానికి భారతదేశానికి అయ్యే ఖర్చు కేవలం పదకొండు రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. అయితే మీ సెల్ విషయంలో కథ కొంచెం వేరుగా ఉంటుంది. అవి కాస్త వేగంగా ప్రయాణిస్తాయి కాబట్టి వాటిని ఛేదించడానికి కొంచెం ఎక్కువ శక్తి అవసరం అవుతుంది. కాబట్టి వాటి విషయంలో మనకి ఇరవై ఐదు రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. కాని మీ సెల్లు ఎంత ఖరీదు అయినవో మనకు తెలుసుకదా. భారత్ ఈ ఆయుధాన్ని ఆపరేషన్ సింధూర్ రెండు పాయింట్ సున్నాలో ఉపయోగిస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించండి. మనం కోట్లాది రూపాయలు నీళ్లలా ఖర్చు పెడుతున్నాం, వాళ్లేమో పది నుండి పదిహేను రూపాయలు పెట్టి మా దాడులు అన్నిటిని కూడా అడ్డుకుంటున్నారు. అది కూడా ఒక వంద శాతం సమర్థతతో అడ్డుకుంటున్నారు అని పాకిస్తాన్ ఖచ్చితంగా ఏడుస్తుంది. అంటే తప్పు జరిగే అవకాశం లేదు. స్నైపర్లు ఒక్కొక్కసారి గురి తప్పొచ్చు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూడా ఒక్కొక్కసారి తప్పు అవచ్చు. కాని ఇది తప్పు చేసే అవకాశం లేదు. ఇది మెరుపు వేగంతో పనిచేస్తుంది. అయితే ఈ డీల్లో పాకిస్తాన్కు అత్యంత భయంకరమైన అంశం ఏమిటంటే మనం ఎంత పెద్ద ఆర్డర్ ఇస్తున్నాం అనేది. మొదటి ఆర్డర్ దాదాపు పదహారు లేజర్ ఆయుధ వ్యవస్థలు అయితే ఈ పదహారు లేజర్ ఆయుధ వ్యవస్థలను పాకిస్తాన్కు ఆనుకుని ఉన్న అమృత్సర్, పఠాన్ కోట్ వంటి ప్రాంతాలలో మోహరిస్తారు అని అంటున్నారు. అంతేకాకుండా ఎస్ నాలుగు సున్నా సున్నా వాయు రక్షణలో ఉన్న సైనిక స్థావరాలు రక్షించడానికి కూడా వీటిని ఉపయోగిస్తారు. కొంతమంది అడగవచ్చు, ఎస్ నాలుగు సున్నా సున్నా అనేది ప్రపంచ శ్రేణి వాయురక్షణ వ్యవస్థ కథ అని. అలాంటప్పుడు దాన్ని మళ్లీ రక్షించాల్సిన అవసరం ఏముంది అని మీరు అడగవచ్చు. ఫ్రెండ్స్, ఎస్ నాలుగు వందలు రక్షణ వ్యవస్థకి చిక్కకుండా చిన్న చిన్న డ్రోన్లు, విమానాలు కూడా ఉంటాయి. దాన్ని ధ్వంసం చేయడానికి కూడా శత్రుదేశాలు ప్రయత్నిస్తూ ఉంటాయి. ఎస్ నాలుగు వందలు దాన్ని పూర్తిగా అడ్డుకోలేదు కదా. కాని సమస్య ఏమిటంటే డెబ్బై నుంచి ఎనభై లక్షల విలువైన డ్రోన్లను కూల్చడానికి మనం ఎనిమిది కోట్ల విలువైన ఎస్ మిస్సల్ను ఉపయోగించాల్సి వస్తుంది. అది చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఇప్పుడు మనం ఆ ఖర్చుని కూడా ఆదా చేస్తాం. అంతేకాదు, సమర్థత విషయంలో ఇది ఎస్ కంటే కూడా మెరుగ్గా పనిచేస్తుంది. అందుకే ఇది ఎస్కు రక్షణ కల్పించగలదు. ఎస్ నాలుగు వందలు ఎక్కడ ఉంటే అక్కడ భారత సైనిక ఆయుధాలు కూడా ఉంటాయి. ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇది మొత్తం సైనిక స్థావరానికి రక్షణ ఇస్తుంది. కాని నేను మీకు ఇంకో విషయం చెప్పాలి. మనం కొనేది పదహారు మాత్రమే కాదు. ఇది కేవలం మొదటి ఆర్డర్. ఇందులో పదహారు వ్యవస్థలను కొంటున్నాం. చైనా సరిహద్దు వెంబడి కొన్ని కీలక స్థావరాలను రక్షించడానికి కూడా వీటిని కొనుగోలు చేస్తున్నాము. కానీ ప్రస్తుతానికి ప్రాధాన్యత పాకిస్తాన్ సరిహద్దుకి, ఎందుకంటే అక్కడ ఘర్షణ జరిగే అవకాశాలు ఎక్కువ. అందుకే రాబోయే రోజుల్లో మరిన్ని లేజర్ వ్యవస్థలను కొంటున్నాం. మన సరిహద్దులు శత్రువు దుర్యోధ్యమైన కోటల తయారు చేస్తాం. అయితే దీని పరిధి ఎంత అని చాలామందికి సందేహం రావచ్చు. భారత ప్రభుత్వం అధికారంగా చెప్పేది రెండు నుంచి రెండున్నర కిలోమీటర్ల వరకు దీని పరిధి ఉంటుంది. కాని కొంతమంది స్వతంత్ర నిపుణులు అలాగే భారత్ శత్రు దేశాలు భావించేది ఏమిటంటే దీని పరిధి ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ. కాని ఆకస్మిక పరిధి దొరకాలని భారత్ దీన్ని దాచిపెడుతుంది అని వాళ్లు భావిస్తున్నారు. ఏది ఏమైనా ఈ రెండు కిలోమీటర్ల పరిధి కూడా చాలా మంచిది. దీన్ని కూడా మనం పరిగణించాలి. ఇది చాలా చౌకైన వ్యవస్థ. దీన్ని నిర్వహించడం కూడా చాలా చౌక. అందుకే మనం వీటిని ఎక్కువ సంఖ్యలో కొనుగోలు చేయవచ్చు. దీన్ని ముఖ్యంగా మన సైనిక స్థావరాలను, పెద్ద పెద్ద నగరాలను రక్షించడానికి తయారు చేశారు. ఇది మెరుపు వేగంతో పనిచేస్తుంది. అంటే ఒక వంద శాతం సమర్థతతో ఒక్క శాతం కూడా గురి తప్పదు. అందుకే దీన్ని ఎక్కువ సంఖ్యలో ఎక్కువ చోట్ల మోహరించవచ్చు. ఈ రెండు కిలోమీటర్ల లాంగ్ రేంజ్ సరిపోతుంది. లాంగ్ రేంజ్ కోసం ఇప్పటికే మన దగ్గర ఎస్ నాలుగు వందలు, ఎమసామ్ లాంటివి చాలా ఉన్నాయి. అంతేకాకుండా బిఎన్డి అంటే బాలిస్టిక్ మిస్సైల్ డిఫెన్స్ కూడా అతి త్వరలో ఒక వంద శాతం క్రియాశీలం అవుతుంది అని అంటున్నారు. నిజానికి దాని ఇండస్ట్రిషన్ మీసాలకు సంబంధించినవి ఇంకా కొన్ని ట్రయల్స్ జరగాలి. ఆ తర్వాత అవి పూర్తిగా యాక్టివేట్ అవుతాయి. అది భారతదేశానికి మూడు వేల నుంచి ఐదు వందలు కిలోమీటర్ల వరకు రక్షణను అందిస్తుంది. అప్పుడు భారత్ ఒక బ్యాలిస్టిక్ ప్రూఫ్ కంట్రీగా మారుతుంది. గుర్తుంచుకోండి, ఈ విషయంలో అమెరికా, ఇజ్రాయెల్ తర్వాత మూడవ దేశం భారత్ అవుతుంది. ఇప్పుడు మీరే ఆలోచించండి, లాంగ్వేజ్ కోసం మన దగ్గర చాలా ఉన్నాయి. ఇది షార్ట్ రేంజ్ అయిన ఒక వంద శాతం సమర్థత ఉన్న వ్యవస్థ.
దీన్ని కేవలం ముఖ్యమైన స్థలాలను రక్షించడానికి తయారు చేశారు. అయితే దీన్ని ఇతర వెర్షన్ కూడా తయారు చేస్తున్నారు అని డిఆర్డిఓ ఇప్పటికే నివేదిక ఇచ్చింది. దీన్ని మూడవ జనరేషన్ కూడా మీరు చూడవచ్చు. అందులో దీన్ని పరిధి మనం ఏడు నుంచి పది కిలోమీటర్ వరకు పెంచుతున్నాం. కాకపోతే అక్కడ ఖర్చు కొంచెం పెరుగుతుంది, ఎందుకంటే ఈ లేజర్ వ్యవస్థల సమస్య ఇది. మీరు ఎంత ఎక్కువ పరిధి పెంచుకుంటూ పోతే అంతా ఎక్కువ శక్తిని ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంటే విద్యుత్ బిల్లు అంతగా పెరుగుతుంది. అయినా కూడా ఇది సాంప్రదాయ వ్యవస్థ కంటే చాలా మెరుగైనది, చాలా సమర్థవంతమైనది. ఫ్రెండ్స్, ఈ వ్యవస్థ పై మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా జై హింద్, జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.